Telugu Bigg Boss season 8 హౌస్లో ఆరో వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా అలాగే వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ అలాగే ఓల్డ్ కంటెస్టెంట్స్ మధ్యన ఫైర్ అయితే మామూలుగా జరగలేదని చెప్పుకోవచ్చు నామినేషన్ ప్రక్రియలో. ఇంకా వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ చాలా వైల్డ్గా గేమ్తో పాటు నామినేషన్ కూడా నామినేట్ చేయడం జరిగింది ఒక్కొక్కరికి. అలాగే ఇంకా హరితేజ అయితే విష్ణుప్రియని, పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. ఇంకా పృథ్వీకి హరితేజకి మాటల యుద్ధం అయితే నామినేషన్ ప్రక్రియలో ఒక ఫైర్లో అయితే అయ్యిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మహిబూబు విష్ణుప్రియని, కిరాక సీతని నామినేట్ చేయడం జరిగింది. ఇంకా నయని పావని కూడా విష్ణుప్రియని, కిరాక సీతని నామినేట్ చేయడం జరిగింది. అయితే మొత్తానికి ఎక్కువగా హౌస్లో అయితే ఈ వారం విష్ణుప్రియకి, కిరాక సీతకి ఎక్కువగా ఓట్లు పడడం జరిగింది నామినేషన్ ప్రక్రియలో. ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఆరుగురు మంది అయితే నామినేట్ అవ్వడం జరిగింది. అది మహిబూబు, గంగవ్వ, పృథ్వీ, విష్ణుప్రియ, యష్మి, అలాగే ఇంకా కిరాక సీత. ఈ ఆరుగురు అయితే నామినేట్స్లోకి రావడం జరిగింది హౌస్లోని. అయితే యష్మి అలాగే కిరాక సీత డేంజర్ జోన్లోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళిద్దరిలోనే బయట నుంచి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నది. మరి మీరు ఎవరు అనుకుంటున్నారు? ఎవరు ఈ వారం బయటకు వెళ్తారని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.